మోసం చెయ్యాలనుకున్నవారు మంచితనం నటిస్తారు, వంచాలనుకున్నవారు వినయంతో నటిస్తారు. కానీ నిజాయితీగా ప్రేమించేవారు పొగరుగానే ఉంటారు. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా పచ్చి నిజం మిత్రమా. కలిగినోడి ధైర్యం డబ్బే, పేదవాడి భయమూ డబ్బే, ప్రపంచాన్ని ఏలేది డబ్బే. మనిషి జీవితం మొదలయ్యేది డబ్బుతోనే, ముగిసేది డబ్బుతోనే. సమస్య లేని ఉద్యోగం లేదు, సమస్య లేని వ్యాపారం లేదు, సమస్య లేని వ్యవసాయం లేదు, సమస్య లేని సంసారం లేదు, సమస్య లేని మనిషే లేడు. సమస్య అనేది సహజం, దాన్ని జయించడమే ధైర్యం. ప్రశ్న ఏదైనా సరే ప్రేమతో బదిలిస్తే మనం గడిపే ప్రతిరోజు ఇంకొంచెం అందంగా ఉంటుంది. నీ పరిస్థితిని ఎప్పుడూ ఎవరూ ఆలోచించరు, నీ పలకరింపులు మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. అది మనిషి సహజ స్వభావం మిత్రమా. కనిపించే మనిషిని మోసం చేస్తూ కనిపించని దేవుణ్ణి మొక్కుతున్నంత మాత్రాన మంచివాళ్ళమైపోతామా? జీవితంలో ఎవరి మీద అంత ఎక్కువగా నమ్మకం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడుతారో తెలియదు, ఎప్పుడు దూరం పెడతారో తెలియదు, ఎప్పుడు వదిలేస్తారో కూడా తెలియదు. అలాంటి వారి మీద ఎక్కువ నమ్మకం పెట్టుకుంటే బాధపడవలసి వస్తుంది. జాగ్రత్త మిత్రమా. ఏ బంధమైనా కోపంతో దూరమైతే కోపం తగ్గాక దగ్గరవుతాయి. అదే బంధం బాధతో దూరమైతే మాత్రం ఎప్పటికీ మళ్ళీ దగ్గర కాలేవు. ఎందుకంటే ప్రతిసారి బాధను తట్టుకునే ధైర్యం ఉండదు కాబట్టి మిత్రమా. తన మిత్రుడు ఆనందంగా ఉన్నప్పుడు పిలిస్తే వెళ్ళేవాడు, దుఃఖంలో ఉన్నప్పుడు పిలవకపోయినా వెళ్ళేవాడు నిజమైన స్నేహితుడు. లక్ష్యం లేని జీవితం దిక్సూచి లేని పడవలో ప్రయాణం వంటిది. అందుకే మన లక్ష్యం స్పష్టంగా ఉండాలి, పట్టుదల దృఢంగా ఉండాలి మిత్రమా. వెళ్ళిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేం కదా, మరి ఎందుకు అలా అక్కడే ఆగిపోవడం? కాలం నేర్పిన పాఠం ముందుకు ఎలా వెళ్ళాలో చెప్పే ఉంటుంది గుర్తుంచుకోగలిగితే. నటన ముందు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా సమాధానం చెబుతుంది మిత్రమా. మనిషి బ్రతకడానికి పెద్దగా ఖర్చు ఉండదు. కానీ ఎప్పుడైతే ఎదుటివారిలా బ్రతకాలి అనుకుంటాడో అప్పుడే ఖర్చు అవుతుంది మిత్రమా.